హాయ్ అండి, ఎలా ఉన్నారు? డ్రాగన్ ఫ్రూట్ చూస్తున్నారా? ఇది మార్కెట్లో అనుకుంటున్నారా? కానే కాదు. ఎక్కడైనా కొన్నామనుకుంటున్నారా? కానే కాదు. ఇది మా చెట్టుకి కాసింది, మేము పెంచిన మొక్కకి కాచిన డ్రాగన్ ఫ్రూట్. నమ్మరా? ఏ నమ్మరా? హలో గాయ్స్, చూసారు కదా నా వెనకాతలు ఉన్నది డ్రాగన్ ప్లాంట్, డ్రాగన్ మొక్క. ఇది మా మిస్సెస్ ఎలా అయినా సరే మన దగ్గర ఎందుకు డ్రాగన్ పండదు అని చెప్పి అమెజాన్ వెబ్సైట్లోంచి ఒక చిన్న డ్రాగన్ మొక్కనైతే ఆర్డర్ చేసింది. ఆ డ్రాగన్ మొక్క వచ్చిన తర్వాత ఇక్కడ ఒక డ్రమ్ లాగా తీసుకొని ఆ డ్రమ్లో ఆ డ్రాగన్ మొక్కని వేయడం జరిగింది. అది అంచెలంచెలుగా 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 ఎదుగుతూ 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 అయితే ఫస్ట్లో కొన్ని కొన్ని ఫెయిల్ అయ్యాయి. ఫెయిల్ ఇన్ the sense ఆ ఫ్లవర్స్ వచ్చేవి కానీ పోయేవి. అంటే మేము చాలా ఆనందపడేవాళ్ళమే, అయ్యే వచ్చింది ఫ్లవర్ వచ్చింది అంటే డ్రాగన్ ఫ్రూట్ తయారవుతుంది అని చెప్పి అనుకునేవాళ్ళని, కానీ పోయేది. అలా చాలా దీన్ని చాలా జాగ్రత్తగా పెంచుకుంటూ దానికి కావాల్సినవన్నీ కూడా వేసుకుంటూ వాటర్, తర్వాత దాని సపోర్ట్స్ ఎక్కువ ఇస్తూ ఉండాలండి. ఎందుకంటే చాలా ఎక్కువగా పెద్ద అవుతూ ఉంటుంది కదా, ఎలాబరేట్ అవుతూ ఉంటుంది. సో సపోర్ట్ ఇచ్చుకుంటూ ఉన్నాము. సో చూసారు కదా డ్రమ్ము, ఆ డ్రమ్లో అలా వేసామండి. సో ఆ వేసిన తర్వాత చివరిగా ఇలా ఒక ఫైన్ డేకి వచ్చేసరికి flowers four five six flowers అనేవి వస్తాయి. I mean dragon fruits వస్తాయి, ఓకేనా. ఆ తర్వాత అండి వచ్చింది చూడండి డ్రాగన్ ఫ్రూట్. చూసారా? ఇప్పటికైనా నమ్మారా ఇందాక చూపించింది ఒరిజినల్ అని? సో డ్రాగన్ ఫ్రూట్ మన ఇంటి దగ్గర మన చేతులతో మనం పెంచిన మొక్కకి వస్తే ఎంత ఫీల్ ఉంటుందండి. అలాగే మనం పెంచిన మొక్కకి వచ్చిన ఫ్రూట్ తింటే ఇంకా ఆనందం కదా. అది కూడా చూపిస్తానండి. ఎందుకంటే మనం కష్టపడి ఏం చేసినా సరే ఆ ప్రతిఫలం అనుభవిస్తున్నప్పుడే ఆ ఆనందం వస్తుంది. అది ఎక్కడైనా సరే అప్లై అవుతుంది. చూసారా, ఇక్కడ ఆల్రెడీ ఒక డ్రాగన్ ఫ్రూట్ మేము తెంపేసాం. మొత్తానికి మేము పెంచుకున్న చెట్టుకి వచ్చిన డ్రాగన్ ఫ్రూట్ నమ్మారు కదా, మొదట్లో చూపించాను కదా, ఇది ఎక్కడి నుంచో తెచ్చింది కదండి. మేము పెంచిన మొక్కకి వచ్చిన ఫ్రూట్ సూపర్ టేస్ట్గా ఉంది, మామూలుగా లేదు. ఆ సైజు మీడియంగా వచ్చింది, మరి పెద్దదిగా రాలేదు. But we are trying we are trying to making big one. ఏమన్నా దానికి చేయాలంటే జస్ట్ మేము ఆన్లైన్లో చూసి చేస్తాం. ఏదైనా అడిషనల్గా ఏమన్నా యాడ్ చేయలేము. అది కూడా అది కూడా ఆర్గానిక్గా, not any pesticides. Okay, so చూసారు కదా ఆ పీల్ అవుట్ చేసిన తర్వాత ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. నాకైతే వెంటనే తినేయాలని ఉంది. సో దీన్ని మళ్ళీ స్లైసెస్గా చేసుకున్నాము. సో అందరం కూడా ఒక్కొక్క పీస్ తిందామని చెప్పి నిర్ణయించుకున్నాము. చాలా చాలా అయితే టేస్ట్గా ఉంది. ఇంకో స్లైసెస్లో కూడా చేసుకున్నాము, చాలా బాగుంది.
ఎక్సలెంట్. మీరు కూడా ట్రై చేయండి. మీ టెర్రస్ మీద వేసుకోవచ్చు, ఎక్కడైనా వేసుకోవచ్చు. సో పెద్ద పెద్ద తోట ఏం చేయవలసిన పని లేదు. జస్ట్ వన్ ఆర్ టూ మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకొని పెంచుకుంటే సో డెఫినెట్లీ మీరు తినొచ్చు. సో హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మా ఇంటి దగ్గర డ్రాగన్ ప్లాంట్, డ్రాగన్ ఫ్రూట్ అండి, చాలా బాగుందండి బాబు. మీరు కూడా ట్రై చేయండి. మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.